అందరికీ నమస్కారం. Amma Prasad. ఈరోజు దత్తాత్రేయ గారు రాసినటువంటి ఆత్మకథ పుస్తకం ఆవిష్కరణలో గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ఒక విజనరీ నాయకులు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటలకి శిరస్సు వంచి నమస్కరిస్తూ ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గౌరవ బండారు దత్తాత్రేయ గారికి చంద్రబాబు నాయుడు గారు అజాత శత్రువు అనే ఒక బిరుదు ఇచ్చారు. నిజంగా ఈ రెండు తెలుగు రాష్ట్రాలలో అందరినీ కలుపుకుంటూ పోయే, అందరితోటూ సఖ్యంగా ప్రవర్తించే, అలై బలై నిర్వహించే దత్తాత్రేయ గారు నిజంగా అజాత శత్రువే. చంద్రబాబు నాయుడు గారి మాటలకి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ లాంగ్ లివ్ దత్తాత్రేయ గారు.